AnuSri Tutorials. ఈరోజు మనం సైన్స్కి సంబంధించిన మెథడాలజీకి సంబంధించిన కొన్ని ప్రశ్నలు సాల్వ్ చేద్దాము. అందులో మొదటిది, స్పెసిమెన్ పరిచ్ఛేదనకు అనుగుణంగా మార్చిన అతను సాధించిన లక్ష్యం అంటున్నారు. దానికి సరైన సమాధానం నైపుణ్యం. ఉపాధ్యాయునికి బ్లూమ్స్ విద్యా లక్ష్యాల ఉపయోగం కానిది ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం 4, పైవేవి కూడా ఉపయోగం లేదు. బౌద్ధిక విలువ, సాంస్కృతిక విలువ, నైతిక విలువ, వృత్తి విలువ, శాస్త్రీయ పద్ధతిలో శిక్షణ ఇలాంటివి అంటున్నారు. దానికి సరైన సమాధానం 4, ఉద్దేశాలు. విజ్ఞాన శాస్త్ర విలువలను మొట్టమొదటిసారిగా వర్గీకరించిన వారు ఎవరు అంటున్నారు. దానికి సరైన సమాధానం హిక్స్లీ. క్రింది వాటిలో విజ్ఞాన శాస్త్ర విలువ కానిది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి వినోద విలువ. భావావేశ రంగంలో ఆసక్తి వైఖరిగా పిలువబడు రంగాలు వరుసగా అంటున్నారు. భావావేశ రంగంలో ఆసక్తి ఉండాలి, వైఖరి ఉండాలి. అలాంటి వాటిని వరుసగా చెప్పాలి అంటున్నారు. దానికి సరైన సమాధానం ప్రతిస్పందించుట, విలువ కట్టుట. సల్ఫర్ గాలిలో మండిస్తే సల్ఫర్ డయాక్సైడ్ ఏర్పడును అను అంశాన్ని S + O2 SO2గా మార్చిన విద్యార్థి సాధించిన లక్ష్యం ఏంటి అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి 2, అవగాహన. మన ఆహారం పాఠ్యబోధనానంతరం విద్యార్థి వండి తినేవి, వండకుండా తినేవాటికి భేదాలు చెప్పాడు. విద్యార్థి సాధించిన లక్ష్యం ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం 2, అవగాహన. క్రింది వానిలో అసత్య ప్రవచనం అంటే ఫాల్స్ స్టేట్మెంట్ ఏముంది అంటున్నారు. దానికి సరైన సమాధానం అమూర్తం, మూర్తం, మూర్తత్వం, సంశ్లేషణ.
ఆలోచనకు ఆచరణకు మధ్య సమన్వయాన్ని సాధించే రంగం మానసిక చలనాత్మక రంగం. శాస్త్రీయ వైఖరికి సంబంధించి కానిది అంటున్నారు. దానికి సరైన సమాధానం పాక్షిక దృష్టిని ప్రదర్శించుట. విద్యార్థి రబ్బర్ గొట్టం, విక్స్ మూతతో స్టెథోస్కోప్ తయారు చేశాడు. ఆ విద్యార్థి సాధించిన నైపుణ్యం ఏంటి అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి హస్తలాఘవ నైపుణ్యం. ప్రణవ్ అనే విద్యార్థి హైడ్రోజన్ తయారీకి కావలసిన పరికరాలను, రసాయనాలను ఎన్నుకున్న అతడు సాధించిన లక్ష్యం ఏంటి అంటున్నారు. అవగాహన. సరళ అనే విద్యార్థి 2123కి 2123 అనే దంత సూత్రాన్ని కుంతకాలు, రదనికలు, చర్వణకాలు, అగ్రచర్వణకాలుగా ఆమె సాధించిన లక్ష్యం ఏంటి అంటున్నారు. దీనికి సరైన సమాధానం వచ్చేసి అవగాహన. అవగాహన ఉంది కాబట్టి ఆవిడ రాయగలిగింది. ఇచ్చిన పటం నందు విద్యార్థి తప్పుగా గుర్తించిన అతనితో గల ప్రవర్తన తత్వరూపం ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి 4 కౌశలం, పటంలో తప్పు గుర్తించడం. భావావేశ రంగానికి సంబంధించి సరైనది కానిది అంటున్నారు. దానికి సరైన సమాధానం విలువ కట్టడం, వ్యక్తి జీవితాత్వాన్ని అభివృద్ధి చేసుకోవడం. భావావేశ రంగానికి సంబంధించి సరిగా జతపరచబడినది ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి ఇక్కడ చూడండి, కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు. విలువలను ఒక భావనగా ఏర్పడు దశ, విలువకు సంబంధించి ఏర్పడే సాధారణీకరణ ప్రవృత్తి, విలువను అంగీకరించడం. ఏ విలువ కట్టడం, బి వ్యవస్థీకరణం, సి స్థిర స్థాపనం. వీటిని మ్యాచ్ చేయమంటున్నారు, సరే జతపరచండి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి 4, 1 ఏ, 2 సి, 3 బి. ఇవే సరైన సమాధానాలు.
పట నైపుణ్యాలకు సంబంధించి సరికానిది ఏంటి అంటున్నారు. దీనికి సరైన సమాధానం సరైన స్కేలుకు గీస్తాడు. జ్ఞానేంద్రియాలు ఎన్ని, అవి ఏవి, వాటి సంరక్షణకు తీసుకోవలసిన జాగ్రత్తలు శాస్త్రాలు పఠించకముందు విద్యార్థికి తెలియవు. శాస్త్రాన్ని పఠించిన తర్వాతే జ్ఞానేంద్రియాలు 5, వాటి సంరక్షణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలుసుకున్నాడు. అయితే విద్యార్థులు పెంపొందింపబడిన శాస్త్ర విలువ దాన్ని ఏ పేరుతో పిలుస్తారు అంటున్నారు. దానికి సరైన సమాధానం బౌద్ధిక విలువ. ఏ అను విద్యార్థి ఒక ప్రయోగ నిర్వహణకు సంబంధించి సరైన ప్రయోగ విధానాలను, పరికరాలను సూచించాడు. బి అను విద్యార్థి ఒక ప్రయోగ నిర్వహణకు సంబంధించి పరికరాలను, రసాయనాలను ఎన్నుకుంటాడు. పై రెండు సందర్భాల్లో ఏ బి విద్యార్థులు సాధించిన లక్ష్యం వరుసగా అంటున్నారు. దానికి సరైన సమాధానం వినియోగం, అవగాహన. కింది వాటిలో సత్యవాక్యం ఏది అంటున్నారు. ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చారు. విజ్ఞాన శాస్త్ర విలువలను వర్గీకరించింది హిక్సీ. జ్ఞానం పొందడం మరింత జ్ఞానం పొందడం కొరకు ఉపయోగిత విలువ. అలాగే సి వివిధ రకాల వాహనాలు, విద్యుత్ బల్బులు, టెలిఫోను మొదలగునవి అన్నీ విజ్ఞాన శాస్త్ర సృజనాత్మకత విలువను తెలియజేస్తాయి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసేసి 2 ఏ సి. కింది వాటిలో అసత్య వాక్యం కానిది అంటే ట్రూ ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసేసి ఏ బి సి. తర్వాత క్రింది వాక్యాలను పరిశీలించండి. మొదటి స్టేట్మెంటు మానసిక చలనాత్మక రంగం ప్రయోగాలు, క్షేత్ర పరిశీలనలు. తర్వాత బి భావావేశ రంగం ప్రశ్నించుట, పరికల్పనలు చేయుట. దీనికి ఏ బి రెండు కూడా సరైనవే. క్రింది వాక్యాలను పరిశీలించండి అంటున్నారు. ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చారు చూడండి. మొదటిగా వివరణ, వర్గీకరణ, ఉదాహరణలు ఇవ్వటం, విషయ అవగాహన. తర్వాతది విజయగాథలు చదివి భావనలు అర్థం చేసుకోవడం అనే కృత్యం తెలిపే విద్యా ప్రమాణం ప్రశంస అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసేసి ఏ సరైనది, బి సరికాదు.
క్రింది వాక్యాలను పరిశీలించండి అంటున్నారు. ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చారు చూడండి. ఏ ఆలోచించండి, చర్చించండి, ఇవి చేయండి, నివేదికలు తయారు చేయండి అని పాఠ్యపుస్తకాలలో ఇచ్చు శీర్షికలు తెలుపు విద్యా ప్రమాణం, ప్రశ్నించడం, పరికల్పనలు చేయడం. తర్వాతది విద్యా ప్రమాణం. ఊపిరితిత్తుల్లో వాయువుల్లో వినిమయం అనే విషయాన్ని గురించి తెలుసుకోవడానికి నువ్వు ఏ ఏ ప్రశ్నలు అడుగుతావు అని విద్యార్థిని ప్రశ్నించిన పరీక్షించు విద్యా ప్రమాణం, ప్రయోగాలు, క్షేత్ర పర్యటనలు. దీనికి సరైన సమాధానం వచ్చేసేసి ఏ సరైనది, బి సరికాదు. ఇక్కడ కొన్ని ఇచ్చారు చూడండి, వాటిలో అసత్య వాక్యం ఏది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసేసి AS3 సౌందర్యాత్మక స్పృహ, అభినందన, ప్రశంస. క్రింది వానిలో విజ్ఞాన శాస్త్ర బోధన ఉద్దేశం కానిది అంటున్నారు. దానికి ఇక్కడ 4 స్టేట్మెంట్స్ ఇచ్చారు. కానిది ఏదో మనం చెప్పమంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి ఏది కాదండి. బోధన ఉద్దేశం ఏది కాదు ఇక్కడ ఉన్న ఇచ్చిన వాటిలో. రిచర్డ్ వైట్ఫీల్డ్ సూచించిన ఉద్దేశాలు లక్ష్యాలు మధ్య గల సంబంధం ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం విజ్ఞాన శాస్త్రం బోధన ఉద్దేశాలు, కోర్సు లక్ష్యాలు, ప్రతి పాఠ్యాంశం యొక్క లక్ష్యాలు అని సంబంధాలండి. కింది వాటిలో లక్ష్యాల విధి కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు. వ్యక్తిని గమ్యం వైపు నడిపిస్తుంది, తర్వాత అంతర్గత చోదక శక్తిగా పనిచేస్తుంది, సి అర్థవంతంగా పనిచేసేలా చేస్తుంది, డి వ్యక్తికి విధి నిర్వహణకు మార్గం చూపుతుంది అంటున్నారు. వీటిలో లక్ష్యాల విధి ఏంటో సరైన సమాధానం తెలుసుకుందాం మనం ఇప్పుడు. A, B, C and D 4 కూడా లక్ష్యాల యొక్క విధే. విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయుడు లక్ష్యాలను రూపొందించేటప్పుడు కింది వాటిలో గమనించవలసిన మూలాధారం ఏంటి అంటున్నారు. ఇక్కడ కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారండి. వాటికి సరైన సమాధానం మనం చెప్తాము. ఏ, బి, సి అన్నీ కూడా సరైనవే. కింది వాటిలో సరి అయినది మొదటిది బెంజమిన్ బ్లూమ్స్, అమెరికా. ఈయన రచించిన పుస్తకం Bloom's taxonomy of educational objectives.
మెదడుకు సంబంధించిన భావావేశ రంగం. జీవుల వర్గీకరణ శాస్త్రాన్ని ఆధారంగా చేసుకొని విద్యా లక్ష్యాలను కూడా స్పష్టంగా, నిర్దిష్టంగా ప్రవర్తనాంశాల ఆధారంగా వర్గీకరించడం జరిగింది అంటున్నారు. దీనికి ఆయన ఏంటి అనేది దానికి సరైన సమాధానం మనం చెప్దాము. దానికి ఏ, బి అండ్ డి మూడు కూడా సరైన సమాధానం. జతపరచాలంటున్నారు ఇక్కడ. లక్ష్యాలు, ప్రవర్తన మార్పులను, ప్రవర్తన లక్ష్యాలు ఇక్కడ సాంఘికాభివృద్ధి, వైయక్తిక లక్ష్యాలు, పర్యావరణ పరిరక్షణ, సామాజిక లక్ష్యాలు, వీటిని సాధించడానికి ఇంకా చాలా కాలం పడుతుంది అంటున్నారు. ఇవన్నిటిని మ్యాచ్ చేసి ఆన్సర్ ఏంటి అంటే 1, 1D, 2A, 3B, 4C, అదే సరైన సమాధానం. తర్వాత ఇక్కడ జతపరచండి అని ఇచ్చారు. దీనికి సరైన సమాధానం 2, 1 ఎఫ్. ఉదాహరించడం అంటే అవగాహన, అలా దానికి 2 ఏ. తర్వాత ఇక్కడ కూడా జతపరచండి అని ఇచ్చారు చూడండి. తర్వాత ప్రశ్న కూడా దీనికి సరైన సమాధానం 3, 1B, 2C, 3A. ఇది సరైన క్రమం అంటున్నారు. ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చారండి 4. ఆ నాలుగిట్లో సరైన సమాధానం ఏంటో మనం చెప్పాలి, ఏది ఆర్డర్లో ఉందో చెప్పాలని. దానికి 2 సరైన బి అండ్ డి. భావావేశ రంగం దీనికి సంబంధించింది అంటున్నారు. భావావేశ రంగం దేనికి సంబంధించిందో మనకి ఆల్రెడీ తెలుసు కదండి, అది హృదయానికి సంబంధించింది. పరికరములు వాడుట అనే స్పష్టీకరణ కింది నైపుణ్యానికి సంబంధించింది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసేసి 2, హస్తలాఘవ నైపుణ్యం. కింది వాటిలో సమైక్యపరచబడిన ప్రక్రియ ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి 2, ప్రయోగం చెయ్యడం. భావావేశ రంగానికి సంబంధించిన లక్ష్యం ఏంటి అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి విలువ కట్టడం.
దత్తాంశాల ఆధారంగా ఈ నిర్ణయాలు చేస్తారు. ఈ స్పష్టీకరణ ఈ లక్ష్యానికి చెందినది అని మనం ఎలా చెప్పగలుగుతామంటే దానికి సరైన సమాధానం అన్వయం. అన్వయం చేసుకుంటే మనం చెప్పగలుగుతాము. జ్ఞానాత్మ రంగానికి దీనికి సంబంధించింది అంటున్నారు. అది దేనికి సంబంధించిందంటే మెదడుకి సంబంధించినది. విద్యార్థి సూర్యగ్రహణం ఏర్పడకు గల కారణాలను గురించి వ్యాఖ్యానిస్తే అది ఈ క్రింది లక్ష్యమునకు సంబంధించినది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి వినియోగం. తర్వాత విద్యార్థి పదార్థాలను జీవులను నిర్జీవులుగా వర్గీకరించును. ఈ క్రింది లక్ష్యమునకు సంబంధించినది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి అవగాహన. అవగాహన ఉంటే జీవులు నిర్జీవులుగా అట్లా డివైడ్ చేయగలుగుతారు. తర్వాత విద్యార్థులలో దాగి ఉన్న అంతర్గత శక్తులను బయటికి తీయడానికి వారి వారి సామర్థ్యాల ఆధారంగా విద్యాబోధన జరగాలి. ఈ ప్రవచనాన్ని చెప్పిన వారు ఎవరు అంటున్నారు. దీనికి సరైన సమాధానం RH Dave. ప్రస్తుత పరిసరాల విజ్ఞానం పుస్తకాల్లో యూనిట్ చివరన మూల్యాంకనం భాగం యొక్క శీర్షిక ఉంటుంది. దానిని ఏమంటారు అంటే దానికి సరైన సమాధానం 4. దీనికి సమాధానం 4. మనం ఎంతవరకు నేర్చుకున్నాం? క్రింది వానిలో పరికల్పనలు చేయడం అనే విద్యా ప్రమాణానికి చెందిన ప్రశ్న. దానికి సరైన సమాధానం వచ్చేసి నోటిలో దంతాలన్నీ ఒకే ఆకారంలో ఉంటే ఏమవుతుంది? అనేక రోగాలను నిరోధించుట మరియు బాగుచేయుటలో వైద్య ఆరోగ్య శాఖల యొక్క పాత్ర గురించి పరిసరాల విజ్ఞాన బోధనలో విద్యార్థులకు వివరించడం ద్వారా వారిలో పెంపొందించగల విలువ. దీనికి సరైన సమాధానం 3, ఉపయోగిత విలువ. నీ రైలు ప్రయాణ అనుభవంతో రైలు ప్రయాణంలో ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలని నీ మిత్రులకు తెలియజేస్తావు? ఇది ఈ క్రింది విద్యా ప్రమాణమునకు సంబంధించినది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి 2, ప్రశంస విలువలు, జీవ వైవిధ్యం పట్ల స్పృహ కలిగి ఉండడం సరైన సమాధానం.
నీ దృష్టిలో ఆరోగ్యవంతుడు ఎవరు అనే ప్రశ్న కింది విద్యా ప్రమాణంకు సంబంధించినది అంటున్నారు. దానికి సరైన సమాధానం 4, ప్రశంస, విలువలు, జీవ వైవిధ్యం పట్ల స్పృహ కలిగి ఉండడం. కోళ్ల పెంపకం, మొక్కల పెంపకంపై ఏదైనా ఒక కార్టూన్ను తయారు చేయండి. ఈ కృత్యానికి సంబంధించిన విద్యా ప్రమాణం దేనికి సంబంధించింది అంటున్నారు. దానికి సరైన సమాధానం నిజ జీవితానికి అన్వయం, జీవ వైవిధ్యం పట్ల సానుభూతి కలిగి ఉండడం. దగ్గరలో ఉన్న పాల శీతలీకరణ కేంద్రాన్ని సందర్శించి పాశ్చరైజేషన్ జరిగే విధానాన్ని పరిశీలించి ఆ పద్ధతిని వివరించే ప్రాజెక్టును తయారు చేయటం అన్నది ఈ కింది విద్యా ప్రమాణంకు సంబంధించినది అంటున్నారు. దానికి సరైన సమాధానం సమాచార సేకరణ నైపుణ్యాలు, ప్రాజెక్టులు.